Hello guys, welcome to my YouTube channel. So ఈరోజు టాపిక్ ఏంటంటే పందుల బిజినెస్. పందుల బిజినెస్లో లాభాలు వస్తాయా నష్టాలు వస్తాయా అనే ఆలోచన చాలా మందికి ఉంటుంది. సో ఇప్పుడు నేను చెప్పేదాన్ని బట్టి మీరు మీ ఆలోచనలకే వదిలేస్తున్నా, ఎంత బాగుంటుందా బాగుండదా అనేది నేనైతే చెప్తాను. పూర్తి వరకు చూడండి, వినండి. సో పూర్ మీరు ఆ వింటేనే క్లారిటీగా స్కిప్ చేయకుండా వింటేనే మీకు అర్థమవుతుంది. సో ఒక్కోసారి తడబడవచ్చు, లేకపోతే మాటలు సరిగా రాకపోవచ్చు, కానీ ఇప్పుడైతే మీరైతే క్లియర్గా ఇప్పుడు నేను చెప్పిన వరకు అయితే కొద్దిగా వినండి. సో ఇప్పుడు టాపిక్ ఏంటంటే పందులలో బిజినెస్, పందుల బిజినెస్, ఆ బిజినెస్లో లాభాలు వస్తాయా రావా అనేది మీ ఆలోచనలో ఉంది. సో బిజినెస్ అనేది ఎప్పుడైనా స్టాక్ మార్కెట్ లాంటిది, ఒకసారి పెరుగుతుంది, ఒకసారి తగ్గుతుంది. సో మనం దాంట్లో లాభ నష్టాలు మనం చూసుకోవాల్సిందే కానీ ఎవరో చెప్పారు లాభాలు ఎక్కువ వస్తాయి, నేను లేకపోతే నేను యూట్యూబ్లో చూసినా, లేకపోతే ఇన్స్టాగ్రామ్లో చూసినా, యూట్యూబ్లో షార్ట్స్ వీడియోలలో చూసినా, నేను చాలామంది నాకు చెప్పారు లాభాలు ఎక్కువ వస్తున్నాయని అనగానే చెప్పంగానే ఎమ్మటే పందుల బిజినెస్ పెట్టాలని అనుకోకండి. నా ఒకటికి నాలుగైదు సార్లు ఆలోచించి పందుల బిజినెస్ పెట్టండి. లేకపోతే ఏదో తొందరపాటున నేను ఎడాహితగా పెట్టాలి అనే ఆలోచన మాత్రం అలా చేయకండి. అలా చేస్తే మాత్రం నష్టపోతారు. సో ఇప్పుడు పందులు ఏంటంటే ఆ లాభాలు వచ్చిన వాడు లాభాలే వస్తాయని అని అంటాడు, నష్టం వచ్చిన వాడు నష్టమే వచ్చిందని చెప్తాడు. ఎప్పుడైనా ఆ ఇంత వచ్చినాయి అంత పోయింది వచ్చిందనే వచ్చిన విషయం చెప్పరు ఎవరు, రాలేని విషయం అయితే నష్టపోయినని చాలా సార్లు చెప్తా ఉంటారు. సో అలాంటిది మీరు మీరు కూడా ఏం చేయాలంటే ఎవరు ఎవరో చెప్పిన వ్యక్తులు అందరు వాళ్ళు వీళ్ళు చెప్పిన దాన్ని బట్టి సూటిగా నమ్మొద్దు. మీకు నమ్మకం అనిపిస్తేనే ఈ పందుల బిజినెస్లోకి రండి, లాభాలు వస్తాయి అనుకుంటేనే రండి. ఏదో పెట్టి పెట్టినట్టు చేస్తే మాత్రం నష్టపోతారు మీరే. ఇప్పుడు ఈ బిజినెస్ అంటే ఇది దీన్ని పెంచుకుంటూ పోవాలనుకుంటున్నారు కాబట్టి, కాకపోతే చాలా అవకతవకలు ఉంటాయి, ఎడుదు ఎడదొడుకులు వస్తూ ఉంటాయి. అది చాలా జాగ్రత్తగా వహించాలి. ఇది బిజినెస్ అనేది, పందుల బిజినెస్ అనేది ఎట్లుంటుంది అంటే ఒక కురుక్షేత్రం లాంటిది. కురుక్షేత్రంలోనైనా శత్రువులు ఎక్కడి నుంచి వస్తారో మనం అంచనా వేయగలం, కానీ ఈ బిజినెస్లో మాత్రం ఎటువైపు నుంచి శత్రువులు వస్తారో ఎటువైపు నుంచి ఏమొస్తుందో అర్థం కాదు. సో ఒక పద్మవ్యూహం లాంటిది, అందులో పోతా ఉంటే జనాలు వస్తూ ఉంటారు, కానీ అందులో మంచి వాళ్ళు పరిచయం అవుతారు, ఆ నెక్స్ట్ చెడ్డ వాళ్ళు పరిచయం అవుతారు, మోసం చేసే వాళ్ళు ఉంటారు, ఆ నమ్మించి గొంతు కోసే వాళ్ళు ఇంకా ఎక్కువ మంది ఉంటారు. సో ఈ పందుల బిజినెస్లలో అలాంటి వాళ్ళు చాలా మంది ఉంటారు. చాలా జాగ్రత్తగా వహించి పందుల ఇది ఫామ్ పెట్టాలనుకునే వాళ్ళు మాత్రం ఇలా చూసుకోవాలి, జాగ్రత్త పడాలి చాలా విధంగా. ఎందుకంటే మనం ఎక్కువ మొత్తంలో ఎప్పుడైనా కొత్త వాళ్ళు ఫ్రెషర్స్ని ఏం చేస్తారంటే భయపెట్టనీకి చూస్తారు, నెక్స్ట్ వాళ్ళ దగ్గర నుంచి చాలా లాభాలు పొందాలనుకుంటారు బయర్స్. ఇంకో విషయం ఏంటంటే ఇప్పుడు మీరు పందులు పెంచుతారు, ఓకే, ఆ నెక్స్ట్ ఇది ఎవరికి అమ్మాలి, ఎంత మొత్తంలో అమ్మాలి అనేది మీకు కొద్దిగా క్లియరెన్స్ ఉండదు. ఫస్ట్గా మొదలుగా పెట్టిన వాళ్ళకి అయితే ఆటోమేటికల్లీ ఎప్పటి నుంచో పెట్టిన వాళ్ళకైతే బాగానే ఉంటుంది. కాకపోతే మనకి మాత్రము కొత్త వాళ్ళకైతే అసలు ఎంత పెట్టాలి, ఎట్లా పెట్టాలి అనేది, ఎంత అమ్మాలి అనేది ఆలోచన అయితే రాదు. సో తర్వాత ఏం చేస్తారంటే మధ్య వ్యక్తులు వాళ్ళకి తెలిసిన బేరగాళ్ళని తీసుకొచ్చి ఆ వాళ్ళకు తీ కొనాలనుకునే వాళ్ళని చెప్పి ఒక రేట్ మాత్రం మాట్లాడి మాట్లాడిన తర్వాత అందులో ఈయన కమిషన్ ఆయన కమిషన్ తీసుకొని అప్పుడు బేరం వేస్తారన్నమాట. సో ఇప్పుడు ఈ నడిచేది అయితే అట్లాంటిదే, మీకు బయర్స్ లేరు కాబట్టి. కాకపోతే వచ్చిన బయర్స్ని ఏం చేసుకోండి అంటే తీసుకొచ్చిన వ్యక్తికి తెలియకుండా నెంబర్స్ కానీ లేకపోతే ఇంకా వివరాలు ఏమైనా తీసుకొని అప్పుడు వాళ్ళతో కాంటాక్ట్ కండి. అలా అయితే మీకు మెయిన్ మనీ వచ్చేస్తుంది అనమాట. లేకపోతే మీకు వచ్చే సగం మనీలో ఇటు ఇతర మనిషికి కూడా పోతుంది. సో అతన్ని కూడా ఆలోచించండి, ఎందుకంటే దూరం నుంచి తీసుకొస్తాడు కాబట్టి నాలుగు మాటలు మంచి అని చెప్తారు. వచ్చే వ్యక్తి కూడా అవతల అవతల వ్యక్తిని నమ్మే వస్తాడు, ఎందుకంటే మనల్ని నమ్మడు. మనకు వైరస్ ఉందా లేకపోతే మంచిగా కావని తెలియనప్పుడు మనల్ని నమ్మడు, అవతల వ్యక్తి చెప్పేదాన్ని బట్టి నమ్ముతాడు. సో కాబట్టి ఆయన కూడా చూసి మధ్యలో వ్యక్తులను చూసి మాట్లాడి ఏం కాదు, అవతల కూడా మనిషి కూడా అంత మోసం చేసేది ఏముండదు. కాకపోతే ఒక రెండు వేలు మూడు వేలు లేకపోతే వచ్చిన దాంట్లో ఒక టూ పర్సెంట్ త్రీ పర్సెంట్ ఆలోచి ఆశిస్తాడన్నమాట. సో అలా తీసుకొచ్చి పెట్టిన వాళ్ళని ఆ నమ్మకంకి ఇక్కడ నమ్మకాన్ని డబ్బులు పంచేస్తున్నాం మనం. అట్లా డబ్బులు నమ్మకానికి ఎక్కువ డబ్బులు పంచుతున్నాం. నమ్మకం లేని వ్యక్తులు రాలేరు కాబట్టి సో ఆ నమ్మకం ప్రకారంగా ఆ వ్యక్తి తీసుకొస్తున్నాడు కాబట్టి ఆ మధ్య వ్యక్తికి అలా అందుతున్నాయి అన్నమాట. సో అట్లా బయర్స్ కూడా అట్లా కూడా ఉంటారు. మీరు పెట్టాలనుకుంటే మాత్రం ఇది ఆలోచించి పెట్టండి. బిజినెస్ ఎప్పుడైనా ఒక కురుక్షేత్రం లాంటిది. అందులో కురుక్షేత్రంలో మీరు ఎంతవరకు యుద్ధం చేస్తారా, పోరాడతారా, లేకపోతే కృషించిపోతారా, అది మీ ఊహకే వదిలేస్తున్నాం. ఒకసారి ఆలోచించి మరి ఈ పందుల బిజినెస్ పెట్టండి.